హాయ్ అండి, welcome back to SREELU'S WORLD. నేను మీ శైలజ. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో ఉన్న నల్లపూసలు కొన్ని వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం, నోములకి వాటికి వచ్చినవి. వాటితోటి మన ఇంట్లోనే నల్లపూసలు ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. దీనికోసం మనం సూత్రాల్లో వేసుకుంటూ ఉంటాం కదండి పగడాలు, నల్లపూసలు, ముత్యాలు. వాటి దగ్గర నుంచి నేను ఈ డిజైన్ తయారు చేశాను. వీటి కోసం క్యాప్స్ బయట దొరుకుతాయండి, అలాగే చిన్న చిన్న గోల్డ్ బాల్స్ కూడా దొరుకుతాయి. వాటిని రెండింటిని నేను ఆ మధ్యలో వేసుకుని ఆల్రెడీ మనకి ఎవరు గిఫ్ట్ ఇచ్చిన నల్లపూసలు ఉంటాయి కదా, వాటిని అటు ఇటు జత చేశాను అనమాట. సో ఇలా జత చేసిన తర్వాత దాని లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకుని ఆ లెంత్ కోసం అడ్జస్ట్మెంట్ కోసం నేను కొన్ని పూసలు తీసేసి మన ఇంట్లో ఆల్రెడీ వెలిసిపోయిన గొలుసులు రింగ్స్ ఉంటాయి కదా, ఆ రింగ్స్ని అక్కడ అటాచ్ చేసేసాను. సో స్టీఫ్నెస్ కోసం అని చెప్పి నేను దానికి కొద్దిగా ఫెవికాల్ని అతికించేసాను. మీ దగ్గర ఫెవిక్విక్ ఉంటే ఫెవిక్విక్ కూడా అతికించుకోవచ్చు. చూసారు కదండి ఈ వీడియోని, ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా నల్లపూసల చైన్ ఎలా తయారు చేసుకోవాలో. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.